హాయ్ ఫ్రెండ్స్, కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయం లోపల దర్శనం అయిన తర్వాత ఇది ముందు భాగం అయితే మీకు పెట్టాను, ఇది పార్ట్ 2. ఇలా బయటకు వచ్చిన తర్వాత వ్యూ ఇలా ఉంది. ఇక్కడ నుండి అంటే గుట్టకు చాలా గుట్ట మీద అనమాట, చాలా పైన చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక శివుణ్ణి కాశీ విశ్వేశ్వర స్వామి అని ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఇది ఎగ్జిట్ వే అనమాట. ఇక్కడ శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయము అంటే గర్భగుడి ఆలయము సందర్శించుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ లోపలికి వెళ్ళి ఇక్కడ కూడా శివుణ్ణి సందర్శించుకున్నాం అన్నమాట. సో ఇదంతా బయట ప్రాంతము, గుట్ట మీద చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి వ్యూ చూస్తేనైతే ఎంత అద్భుతంగా ఉందో. మా కృష్ణ మా కన్నయ్య అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను ఇక్కడ. ఎంత బాగుంది, ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా ఎంత మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అంటే నిజంగా స్వామి దర్శనం, స్వామి కార్యం మన కార్యం అని అంటారు కదా, అలా అయిపోతుంది. ఇది మొత్తం ఇక్కడ హోమం జరిగే ప్రాంతము. మొత్తం షెడ్, పెద్ద షెడ్ ఉంది ఇక్కడ. ఈ గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు అవన్నీ చూడండి ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్ అసలు. ఇక్కడ ఫ్రెండ్స్ గుట్ట పైననే బయటకు వచ్చినాక దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఒక 4 రాళ్ళు పెట్టేసి దాంట్లో అంటే చిన్న గుడిలాగా అందులో శివుణ్ణి పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైనా కానీ మనం అర్చన శివునికి అభిషేకించవచ్చు, పూజ చేసుకోవచ్చు అట్లా. సో హోమగుండానికి ఎదురుగా ఉంటుంది అన్నమాట ఈ ప్రాంతం. బాగుంది కదా ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం పూజా టికెట్ల వివరాలు అని చక్కగా పెట్టారు, పెద్ద బోర్డు. డబ్బులు ఎంత ఎంత అనేసి కూడా మొత్తము పెట్టారు. ఇది మళ్ళీ ఇక్కడ ఇంకొక లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అని ఇక్కడ గర్భగుడి బయట ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. ధ్వజస్తంభం ఉంది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం బయట, అంటే ఎంట్రన్స్ లోపల అన్నమాట, గర్భగుడికి వెళ్ళే బయట.
దూరంగా ఉండకు.
లక్ష్మీ నరసింహ స్వామి చూడండి ఫ్రెండ్స్, ఇంత చక్కగా ఉన్నారు కదా స్వామి.
కన్నయ్య.
శివ పంచాయతనము శ్రీ అర్ధనారీశ్వర స్వామి ఆలయం ఉంది ఫ్రెండ్స్. ఇంకా పక్కన ఇక్కడ ఇలా గుడికి వచ్చినప్పుడు ఒక నిమిషమైనా కూర్చోవాలంటారు కదా, కానీ ఇక్కడ కూర్చుంటే అసలు లేవబుద్ధి అవుతలేదు ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతంగా ఉందో. మా కన్నయ్య అయితే మొత్తం అసలు ఆటకే సరిపోతుంది కన్నయ్య. సరే ఫ్రెండ్స్ వెళ్దాము, బయటకు వెళ్ళిపోదాము. ఇక్కడ హనుమంతుడు గుడి, చిన్న గుడి, హనుమంతుడు షెడ్ కిందనే బయట ఉన్నారనమాట.
ఇదో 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 ఇదో.
కన్నయ్య దండం పెట్టుకున్నావా స్వామికి?
పెట్టారా నీకు?
ఇక్కడ గుట్ట మీదనే ఇంకా నాగదేవత మందిరం ఉంది ఫ్రెండ్స్. ఇలా పెద్ద రావి చెట్టు, అక్కడ మీకు కరెక్ట్గా కనిపిస్తున్నాయో లేదో ఫ్రెండ్స్. ఇక్కడ చక్కగా నాగదేవతలు అంటే పాములు అక్కడ పైన చెట్టుకు కింద, అంటే ఇక్కడ గుడి మీద ఆకారాలు ఉన్నాయి, చూస్తున్నారా?
కన్నయ్య. కార్తీక్.
కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ మీకు? చక్కగా ఎండ ఫోక్స్ వస్తుందేమో అని నాకు డౌట్ ఉంది. చాలా బాగుంది ధ్వజస్తంభము. ధ్వజస్తంభం అయితే చాలా వెరైటీగా ఉన్నది చూడడానికైతే, పెద్దగా ఉన్నది. అన్ని గర్భగుడి దాటిన తర్వాత అన్ని ఉపాలయాలు అంటారు కదా, చిన్న చిన్న గుళ్ళు అనమాట. నాగదేవత టెంపుల్ వెనకాలనే ప్రసాదం కౌంటరు, లడ్డు, వడ, పులిహోర. లడ్డు 30 రూపీస్, వడ, పులిహోర 20 రూపాయలు ఇలా ఉంది. ఇక్కడ పక్కనే మంచి తాగునీరు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఉచితంగా. ఓకేనా? టెంపుల్కి సంబంధించి మనకి ఏం కష్టాలు అయితే ఉండవు ఇక్కడ. అయ్యో ఇబ్బందులు చిన్నపిల్లల్ని పట్టుకొని వస్తే అట్లా ఏం లేదు. చాలా ఎత్తులో ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందో. చాలా ఫ్యామిలీస్ వచ్చి అయితే ఇక్కడ చుట్టుపక్కల అయితే వండుకొని తినడము అట్లా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ అన్నదాన సత్రము కూడా ఉంది ఈ లడ్డు కౌంటర్ పక్కననే. మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు అంట రోజు రోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ వంటలు చేసే ప్రాంతం ఫ్రెండ్స్. లడ్డు అయితే వచ్చాయి. కన్నయ్య, మా కన్నయ్యకైతే ఎంత ఇష్టం అసలు, ఎంత ఇంట్లో ఎంత చేసుకున్నా కానీ.